శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096. మకర రాశి వారికి ఇంట్లోని వారితోనే గండం, పొద్దున్నే యుద్ధం మొదలు. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. 2025 ఏప్రిల్ 10న ఈ యొక్క మకర రాశి వారి జీవితంలో ఏం జరగబోతుందో, ఈ రాశి వారి గురించిన పూర్తి వివరాలు, అలాగే ఈ రాశి వారి ఇంట్లో వారితోనే ఏ విధమైన గండం మొదలవుతుందో, ఇటువంటి ప్రతి ఒక్క అంశాన్ని ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక పరిశీలించుకున్నట్లయితే మకర రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క మకర రాశి వారు దృఢమైనటువంటి నిశ్చయత కలిగిన వ్యక్తులు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి విషయం కఠినంగా మాట్లాడే స్వభావం ఉంటుంది. ఈ రాశి వారు పనులు కూడా మొరటుగా మోటుగా ఉంటాయి. ఈ రాశి వారు చేసే ప్రతి పని కూడా ఎదుటి వారికి అర్థం కాక వీరు ఏం చేస్తున్నారా అనుకుంటూ ఉంటారు. కానీ వీరైతే మాత్రం వీరితో పాటు 10 మందికి ఉపయోగపడేటటువంటి పనులను చేస్తూ ఉంటారు. వీరికి సహాయం చేసే లక్షణం తక్కువగా ఉంటుంది. ఎదుటి వారికి సహాయం చేయాలని అనుకుంటూనే అంతలోనే మనసు మార్చుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియచేస్తూ ఉంటారు. అలాగని స్నేహితులకు, బంధుమిత్రులకు ఎక్కువ ప్రాధాన్యతని ఇవ్వరు. తమ స్వంత నిర్ణయాలకు ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అందరూ చెప్పింది విని వీరికి నచ్చింది మాత్రమే చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశివారు దృఢమైన దేహదారుఢ్యాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి 2025 ఏప్రిల్ 10న వీరి యొక్క దినఫలితాన్ని కనుక చూసుకున్నట్లయితే వీరి యొక్క జ్యోతిష శాస్త్రంలోని వీరి యొక్క గ్రహచర గోచర ఫలితాల నిమిత్తం సొంత వారితోనే యుద్ధం మొదలు. అంటే వీరి ఇంట్లోనే వీరికి పెద్ద వివాదం జరుగుతుంది. వీరు సొంత వారితోనే, అది బంధుమిత్రులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, తల్లిదండ్రితో కావచ్చు, వీరికి ఇంట్లోని వారితోనే పొద్దున్నే యుద్ధం మొదలవుతుంది. అంటే మనం అంటూ ఉంటాం కదండి, ఉదయాన్నే నిద్రలేవగానే ఒక సమయంలో ముఖ్యమైన పనుల నిమిత్తం బయటికి వెళ్లాలన్నా లేదైనా ఏదైనా అలసటగా ఉన్న మనం లెగిసి లెగవగానే ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకుంటే ఏంటి పొద్దున్నే గొడవ మొదలా, యుద్ధం మొదలా అంటూ ఉంటాం కదండి. ఆ రకంగా వీరి ఇంట్లోని వారితోనే వీరికి పొద్దున్నే యుద్ధం మొదలవుతుంది. వీరు వాదన నిమిత్తం ఒకరికి ఒకరు సూటిపోటి మాటలు అనుకుంటూ ఉంటారు. కొంత సమయం నిశ్శబ్దం అలుముకుంటుంది. అలాగే కొంత సమయం విపరీతమైన ఘర్షణ జరుగుతుంది. కానీ వీరైతే కనుక చివరికి సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకుంటారు. మాటల ద్వారా చర్చించి ఒక నిర్ణయానికి వస్తారు. గృహంలోని వ్యక్తులు చెప్పే విషయాన్ని కూడా వీరు ఆలకిస్తారు, అర్థం చేసుకుంటారు. ఇక ఈ యొక్క రాశివారు ముఖ్యమైన పనుల నిమిత్తం బయటకు వెళ్లేటప్పుడు లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి లక్ష్మీదేవి చిత్రపటానికి వీరైతే కనుక చక్కగా ఒక పూలమాలను సమర్పించి వీరు నమస్కారం చేసుకుని బయటకు వెళ్ళాలి. వీరైతే కనుక డబ్బుకి ఎటువంటి లోటు చూడరు. ఇక వీరైతే కనుక ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం ద్వారా వీరికి పాజిటివ్ ఎనర్జీ అనేది దక్కుతుంది. వీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆ భగవంతుడికి అప్పగించినప్పుడు వీరైతే కనుక పూర్తిగా వీరి యొక్క జీవితాన్ని మారడాన్ని చూస్తారు. వీరి చేతుల్లో వీరి జీవితం నలుగుతున్నంతసేపు వీరికి ఇబ్బందికర పరిస్థితులే వస్తూ ఉంటాయి. భగవంతుడిపై భారం వేసి వీరు ముందుకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క అంశం వీరికి అనుకూలంగా మారుతుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.